సార్, నా ఆపరేషన్ అయిపోయి నేను క్షేమంగా ఇంటికి వెళ్తానా సార్? అందరినీ చూసుకుంటానా సార్? నేను మళ్ళా నా ఇంటికి నేను క్షేమంగా వెళ్తానా సార్? చెప్తున్నాను కదయ్యా, నీకు ఆపరేషన్ చేస్తాను. ఆహా, నీ దగ్గర డబ్బులు లేకపోని తక్కువ ఉండని నువ్వు ఇద్దులే, నేనేం లేదు, ఒకదాని మీద సంతకం పెట్టించుకుంటా అంతే, ఆపరేషన్ చేసేస్తాను. నేను మంచి డాక్టర్నని నువ్వు వచ్చినావు, నేను ఊరికే వదిలిపెడతానా? ఆపరేషన్ ఖచ్చితంగా చేస్తాను. ఆపరేషన్ చేసిన తర్వాత ఖచ్చితంగా నీ కుటుంబాన్ని నువ్వు చూసుకుంటావు. ఆపరేషన్ చేస్తాను, మంచిగా 3 రోజులు గడుస్తుంది, 4వ రోజు నీ ఇంటికి వెళ్తావు, నీ ఇంట్లో ఉన్న కుటుంబాన్ని తప్పకుండా చూస్తావు. అర్థమైందా? సార్ అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు సార్? మీరు నాకు ఎందుకు సార్ ఇదంతా చెప్తున్నారు మీరు? నాకు అర్థం కాదు. కానీ నాకు మా ఇంట్లో వాళ్ళందరూ చనిపోయారు సార్. నేను మళ్ళీ మా కుటుంబాన్ని పోయి చూసుడేంది సార్? నేను ఆపరేషన్ అయిపోయినాక ఇంట్లో పండుకోవడమే, నాకు ఇంట్లో ఎవరు లేరు, అందరు చచ్చిపోయారు కదా సార్. మీకేం తెలుసు, మొత్తం అందరు చచ్చిపోయారు సార్. నీ కుటుంబంలో అందరూ చనిపోయారనేది నాకు తెలుసయ్యా, నాకు తెలియదా? నీ కుటుంబంలో నా దగ్గరికి అప్పుడప్పుడు ప్రతి ఒక్కరూ వచ్చారు కదా. నీ కుటుంబంలో ఇప్పుడు ఎంతమంది చనిపోయారో వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చారు కదా. నువ్వు అప్పుడప్పుడు వచ్చావు కదా వాళ్ళతో పాటు, నాకు తెలియదా? నీ కుటుంబంలో నీ భార్య వచ్చింది, మీ అమ్మ వచ్చింది, మీ అన్న వచ్చిండు, మీ వదిన వచ్చింది, మీ నాన్న ముందే వచ్చాడు అనుకో. వీళ్ళందరూ చనిపోయారు, ఇది నాకు తెలుసయ్యా. తెలిసిన విషయం నాకే ఎన్నిసార్లు చెప్తావు? అదేనయ్యా, నేను వాళ్ళందరినీ చూస్తావంటే అర్థమైంది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో అక్కడికి నువ్వు వెళ్ళి చూస్తావు అంటున్నాను.